వదులు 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 అంటున్నా, వదులు అంటున్నా, వదులు.
కొంచెం హెల్ప్ చేయాలి కదా, చూస్తున్నారు అట్లనే.
ఏం చేయాలి? మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? నా నా ప్రాపర్టీ నాకు కావాలి. నేను ఎక్కడ ఉండాలి? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి నేను? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి?
మీరు వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
స్వధార్ హోమ్ లో ఎందుకు బాత్రూమ్ కడగాలి? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి నేను? స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు కడగాలి? ఇటు ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నీకు ఇచ్చే వరకు రాను. నా కత్తి నాకు ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి, వాడు కావాలి, నేను కావాలి. వాడు పోలీస్ స్టేషన్ వాడు బయటికి వెళ్ళొద్దు, వాడు బయటికి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు వాడు. పోనీ ఇక్కడనే కూర్చుంటే పోనీ ఏం చేస్తారో తీసుకురా పోనీ, ఏం చేస్తారో చేయి పోనీ, ఏం చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి. స్వధార్ హోమ్ లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? ఉమెన్ ఉమెన్ కమిషనర్ వరకు వెళ్ళినా నేను. వాడు నా జీవితంతో ఆడుతాడు. ఖచ్చితంగా నా లైఫ్ నాకు రావాలి, నా ఆస్తి రావాలి, నా పిల్లలు రావాలి. వాడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను టార్చర్ చేస్తాడు. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, ఏడ షెల్టర్ నేను అన్ని చూపెట్టి రైట్ వచ్చి పెడుతున్నా అంతే. టీవీ నైన్కి పోవాలి, కంపల్సరీ పోవాలి. వాడు నా ప్రాపర్టీస్ నా గోల్డ్ అక్కడ పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు. అందరినీ రైట్ ఫక్ అంట నేను, శ్రీకాంత్ గారిని ఫక్ అంట, భావన లంచే ఫక్ అంట. దానికి మొగుడున్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అది వదిలిపెట్టి నా లైఫ్ తోటి గేమ్ ఆడుతున్నది. అది ఖచ్చితంగా వాళ్ళిద్దరి ఉరి శిక్ష తీయాలి, ఖచ్చితంగా ఉరి శిక్ష తీయాలి. వాళ్ళు నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి, నా పిల్లలు నా దగ్గర ఉండాలి. నేను ఫ్యామిలీ కోర్టుకి వెళ్తున్నా, అన్ని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు వాడు. వాడు ఉరి శిక్ష పడాలి, వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి.
ఏం పేరు అమ్మా?
వాడు నాకు వద్దు, నా బంగారం నా పిల్లలు నా చేతికి రావాలి ఖచ్చితంగా. ఉత్తర తాడు లేకుండా చేసిన వాడు. కట్టుకున్న భార్య నేను కట్టుకున్న భార్య నేను సవితుందని సవితి పోరు పెట్టిస్తాను అందరూ. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, రోడ్డు మీద బ్రతికైంది. ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఏం పేరు ఆయన పేరు? ఆయన పేరు ఏం పేరు? మీ ఆయన
వాడు శ్రీకాంత్ వాడు, వాడు లంచ కొడుకు, దొంగ వాడుకో.
మీ షాప్ వాళ్ళది?
వాడు వాడిని చంపుతా నేను చత్తా, ఇంతే.
ఏ ఏ షాప్ వాళ్ళది?
వాడిని చంపుతా నేను చత్తా. ఎన్ని ఎన్ని పెడతారు నా మీద కెమెరాలు?
మీది ఏం షాప్ అమ్మా?
ఎన్ని పెడతారు? ఎన్ని పెడతారు కెమెరాలు? ఎన్ని పెడతారు? ఏం చేస్తారు? లంచం తీసుకుపోయి పొక్కలు దాచి పెడతాడు వాడు. నా జీవితంతో ఆడతాడు. ఏం చేసుకుంటే చేసుకోండి. జరగట్లేదు, స్టేషన్ లో జరగట్లేదు, పెద్ద మనుషుల సమక్షంలో కూడా జరగట్లేదు. వాడు మాత్రం అరెస్ట్ అవ్వాలి. వాడు డీవీసీ డీవీసీ ఉంది, వాడు నా నాకు రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు. ఎక్కడ రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు ఖచ్చితంగా వాడు.
అరెస్ట్ కావాలి, సరెండర్ అవ్వాలి, అంతే. వాడు చావాలి, లేకపోతే నేనైనా చావాలి. వాడని ఉండాలి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.